నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. శ్రీమతి గురు ప్రత్యూష శ్రీ నృత్య అకాడమీ వ్యవస్థాపకులు సికింద్రాబాద్ విద్యార్థులు శిల్పారామం మాదాపూర్ హైదరాబాద్ లో కూచిపూడి నృత్యాన్ని ప్రదర్శించారు. కార్యక్రమంలో శ్రీమతి శిరీష సత్తూర్, అవని ఫౌండేషన్ లింగంపల్లి కాంగ్రెస్ అధ్యక్షురాలు మరియు శ్రీమతి గురు ప్రత్యూష ద్వారా ధ్రువపత్రాలు పంపిణీ కార్యక్రమం చేయబడింది.
చేస్తేనే అది వృద్ధిలోకి వస్తుంది, అంతే కదా. కానీ మనతో పాటు తల్లిదండ్రులతో పాటు చాలా ముఖ్య పాత్ర పోషించేది గురువు. ఈ కళ ఇంకా విస్తరించాలంటే ఎంతో మంది దీన్ని సపోర్ట్ చేయాలి. అలా చేయడానికి మన అందరికీ అవకాశం ఇచ్చేది మన గురువు గారు. అలా ఇలాంటి సిచ్యువేషన్లో ప్రజెంట్ ఈ జనరేషన్లో కూడా ఇంతమంది పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఎంతో మందిని తీర్చిదిద్ది ఎంత అందంగా ఉన్నారు ఆ పిల్లలు చూస్తుంటే. వాళ్ళందరినీ తయారు చేసిన శ్రీమతి ప్రత్యూష గారికి, శ్రీనిత్య అకాడమీ వీళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా వంతు సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందండి. మీకు ఏమైనా కావాలన్నా కూడా మా నుంచి.